Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. ఫుల్ వీడియో తీసి చూసి మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నానమ్మా. ఈరోజు పాలకూరతో మొదలు పెడుతున్నాము. మన ఫస్ట్ హార్వెస్ట్. ఇప్పుడు వర్షం పడింది, ఇప్పుడు నీళ్లు చల్లినట్టున్నాయి కదా, వర్షం పడింది. వర్షం పడి నాకు అందుకే ఇక్కడ చూడండి, మాకు కొంచెం ఇక్కడ డౌన్ ఉండి ఎన్ని నీళ్ళు నిలబడ్డాయో. అలా అసలు ఉండకూడదు, మాకు కొంచెం ఒక డౌన్ అయ్యింది. ఇది కూడా అసలు ఎంత లేతగా ఉందో కదా పాలకూర. పాలాకు పన్నీరుకి కానీ పప్పుకి కానీ భలే బాగుంటుందండి. మనం అందులో ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా. ఎంతమంది ఇష్టపడతారమ్మా పాలకూర? మా దగ్గర అందరు తినరు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు కదా, అయ్యో పసురాసన వస్తుంది ఏదో పప్పులో కొంచెం వేసుకుంటారు కానీ పెద్ద తినరు. ఇక్కడ మాత్రం ఫ్రై కానీ భలే తింటారు. ఇక్కడ అసలు మంచిది పాలకూరని. నేను ఆ మాట అంటే అబ్బాయి ఎవరు తింటారు అంత రానా, ఏదో కొంచెం ఒక కట్ట అంటే పప్పులు వేసుకుంటారు. ఇక్కడ చూడు ఫ్రై చేసుకుంటాం, పాలాకు పన్నీర్ చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాం. ఇంకా మీకు ఎన్ని రకాలుగా తెలుసు కానీ అది నాకు ఎంత వచ్చింది. అలానే బెండకాయలని కోసుకుందామా? ఇదిగోండి బెండకాయలు కూడా చూడండి, చెట్టుకు ఒకటి వస్తున్నాయి కదా. బెండకాయలు పెట్టిన తర్వాత 40 రోజులకు వస్తాయమ్మా మన కాయలకైతేనా. అన్ని చెట్లు ఉన్నాయి కదా. ఇది పత్తి చెట్టు ఇట్లా బెండకాయ మాత్రం మీకు చూపించింది 2 సార్లు చూపించాను అనుకుంటున్నాను. ప్రతి రోజు మార్చి రోజు కోసేస్తారమ్మా. ఇది ఇవాళ చిన్నగా ఉంది కదా, ఇది రేపు కోస్తాను అనమాట. పదే పదే బెండకాయలు కోసి చూపిస్తున్నా కూడా మీకు నచ్చదేమని అన్నట్టని నేను ఎక్కువ ఉన్నప్పుడే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా మళ్ళీ కొన్ని రేపు వస్తుంది. ఆ చెట్లు ఇప్పుడు ఉంది. బెండకాయలు కోసేటప్పుడు చేతులు జిల వస్తాయి. నువ్వు ఎంతమందికి అట్లా ఉంటుందో కానీ చాలా కోసే వాళ్ళకి కూడా పాపం రైతులు భలే ఇబ్బంది పడతారు. ఈ ఆకు కూడా కట్ చేసేస్తున్నా. ఎంత పొడవు ఉంటాయో కదా, అటు పక్క ఉంది. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ రేపు కోస్తానమ్మా. ఈరోజు వీడియో కోసిన కూడా అనవసరం కదా, రేపు మళ్ళీ ఇన్ని వస్తాయి. ఇప్పుడు చూడండి 10 బెండకాయలు దాకా వచ్చినాయి. నాకు 3 రోజులు కోసుకున్నాంటే ఆ కూర సరిపోతుంది. అలానే మన సొర చెట్టు చూడండి, అప్పుడు పిందెలు స్టార్ట్ అవుతున్నాయండి. నేను రోహిణి కత్తిలో పెట్టుకున్నా కాబట్టి నాకు తొందరగా స్టార్ట్ అవుతున్నాయి. వంకాయలని కోసుకున్నాము. బీరకాయ చూసారు కదండి, ప్రతిరోజు సాయంత్రం వచ్చి నేను పాలినేషన్ చేస్తుంటేనే బీరకాయలు మనకు నిలబడుతుంది. ఇదిగో అటు పక్క కూడా ఉన్నాయమ్మా, ఒకటి కోసే కదా ఇంతకుముందు వీడియోలో కూడా, ఇప్పుడు అది ఉంది. ప్రతిరోజు రావాలండి సాయంత్రం వచ్చి చెట్లకు నీళ్ళు పోసుకొని ఏముందో పాలినేషన్. అలానే గోంగూర వేసి మీకు చూపించలేదు కదా, కొంత నేను వీడియో తీయకుండానే కొన్ని చెట్లు వేస్తాయి. గోంగూర చూడండి, ఇది సేమ్ గోంగూర అంటాం. మా కాడదంటే నాటు గోంగూరని తెల్లది వేసుకుంటాము, ఇక్కడ మాత్రం సేమ్ గోంగూర ఇదే వేసుకుంటాం. మన మార్కెట్లో కూడా ఇదే దొరికిద్ది. ఇంత చిక్కగా వేసారు అనుకుంటారేమో, కొంచెం వచ్చి నాకు ఇవన్నీ పీకేసి ఒక 2 గోంగూర చెట్లే ఉంచుతా దీంట్లో, మనకు బాగా వచ్చేసింది. మన పసుపు కూడా చూసిండే ఎట్లా వచ్చిందో.
ఇవి కూడా చూపించలేదు వంగ చెట్లు కూడా అన్ని. ఒక వంగ చెట్టు చూపించు. మనం పెట్టినాక ఇదిగో ఆకు ఎగిరేసిందండి పత్తిది. అందరు పెట్టుకోండి, వర్షాలు పడుతుంది కాబట్టి ఈజీగా పెరుగుతాయండి. నారులు దొరికితే తీసుకురండి. అలానే కాకరకాయలు నీకు చూపిస్తాను మీకు. వంకాయలు చూసారా ఎలా వచ్చినాయో? నాకు ఉంది ఇది ఒక్కటే చెట్టు అండి. ఇప్పుడు అన్ని తీసేసి అక్కడ ఓ దాంట్లో ఉంది. ఇది లేతది, లేతది అయితే ఇంతగానో వస్తుంది. మీరు అనుకుంటారేమో. ఇక్కడ చూడండి ఒకసారి చెట్టు మొదట్లో చూడు కంపోస్ట్ ఎలా ఉంటుందో. ఇలా పూలు, అరటి పండ్లు మనం తిన్న అన్నీ తీసుకొచ్చి వేస్తానే ఉంటాం అమ్మ ఏదో ఒక చెట్టుకి. ప్రతిరోజు మన ఇంట్లో వచ్చింది. కొన్ని రోజులు కుండీలు తిరిగైనప్పుడేమో అడుక్కేస్తాము. తిరిగేసిన తర్వాత ఏ చెట్టు కొంచెం బలం తగ్గిద్దో, కాయలు వస్తున్నాయి కదా, ఏ చెట్టుకి మళ్ళీ బలం తగ్గిద్దో ఆ చెట్టుకి వేస్తూనే ఉంటామండి. ఇదిగో ఎట్లా వేసాను, ప్రతి దాంట్లో ఉంటాయి. ఒక చిన్న చెట్టు చూడండి ఎన్ని వచ్చినాయి. ఆల్రెడీ 4 వంకాయలు ఉంటే ఇంట్లో ఉన్నాయండి. ఇప్పుడు కాకరలు కోసుకుందాం. ఈ కాకర చెట్టు అయితే నేను వేసింది ఒక్కటే రెండే పాదుల్లో ఇవన్నీ అదే మొలిసిందండి. మీరు ఇది మందారం చెట్టు చూసారా లేదో, నా మందారం చెట్టు దాంట్లో అదే పొడి మొలిసింది. తీసేద్దామంటే అయ్యో 2 కాయలు వచ్చినాయి ఎందుకు తీసేయాలి, అదే చెప్తున్నాను తీసేయాలని అన్నట్టు ఉండదు. ఇది చూడండి, ఇది ఇక్కడ ఉంది. కాకరకాయలు మాత్రం ఎత్తుక్కోవాలండి. ఇంతకుముందు కోసినవి కూడా నా కాడ ఉన్నాయి ఈ కాకరకాయలు. అది ఇది మనకు సరిపోద్ది అని. అసలు చూడండి ఏదో తిరుపతి లడ్డాలు కనిపించిందండి, భలే రాస్తున్నది, ఎంత ఫ్రెష్గా ఉంటుంది కదా. అక్కడ కూడా ఇంకా అవన్నీ కోద్దాం. నెక్స్ట్ నుంచి అయితే ఇంకొకటి పెరిగేటట్టుంది. ఇది కూడా నేను వేసిన కాకర చెట్టు కాదు, ఇదిగో ఇవి ఉన్నాయి కానీ ఈ నెక్స్ట్. కానీ మనం వేసిన దానికన్నా దాని అంతకు అది పొడి మొలిసి చూడు, అది బలంగా వచ్చింది అంటారు. ఇక్కడ చూడండి బకెట్లో ఎలాగా వచ్చింది. ఇన్ని కాకర చెట్లు పెట్టుకోం కదా, ఇప్పుడు ఎన్ని కాకర చెట్లు ఉన్నాయి చూడు, 5 ఉన్నాయి. ఇది ఇంతకుముందు కోసాను, మొన్న కూడా కోసాను. ఆ ఇంట్లో ఉన్నాయి ఈ కాకరకాయలు మనం కోసి పెట్టాను ఆ రోజు. ఈడిది అంతకుముందు తీసాను, ఒక కాయ 2 కాయలు వచ్చినాయి. ఇది మనది, ఇది మళ్ళీ 2 రోజులు అయినా కోసుకుందాం. ఇగో చూడండి ఎన్ని వచ్చినాయి అని అనుకోవద్దమ్మా. అసలు ఎలా ఉంది ఈ బెండకాయలు అయితే నాకు 3 రోజులు కోసుకెళ్తే ఒక ఉల్లిపాయ 2 టమాటాలు వేసుకుంటే నాకు కూర అయ్యిద్ది. లేదు ఇప్పుడు దీని తోడు ఒక ఉల్లిగడ్డ 2 టమాటాలు వేసుకుంటే వంకాయ బెండకాయ కలిపి కూర చేసుకోవచ్చు. ఎంత ఈజీగా అనిపించింది కదా. అలానే స్వీట్ లెమన్ ఉంది, స్టార్ పుడ్ కూడా ఉంది. ఒకసారి మీకు చూపిస్తాను. ఒకటి ఉంది పదం పక్కన. మిరప చెట్టు కూడా అన్నీ ఎగిరేస్తున్నాయి. ఇది బంతి చెట్లు చూడండి, అసలు చూస్తే ఈ వర్షానికి భలే పెరుగుతున్నాయండి ఫాస్ట్. అది మా మాత్రం ఈ దా చెట్టు కూడా నేను పెట్టింది, చేదు ఉంటుందేమో తెలియదు. ఇక్కడ ఒక పిండి వస్తుంది, ఇంతగానం పూత పోస్తుందండి, ఎన్ని వస్తాయో ఏమో తెలీదు. చూసిన తర్వాత ఈ చేదు దోశ అయితే పీకేసేది, మంచిదైతే ఉంచేది, ప్రతి దాన్ని కర్రలు కట్టేది, ఇలా వైర్లు కడతాను అనమాట. అసలు గాలి అయితే మాత్రం రాక్షస గాలి కొడుతుందండి ఈ మధ్య అయితే. అక్కడికి పోదాం. ఒక్కటే ఉందండి, ఇది కూడా కోసేసుకుంటాం. చూసారు కదా మొన్న అన్ని పిందెలు ఎన్ని వచ్చినాయో మొత్తం రాలిపోయినాయి. ఇప్పుడు నిమ్మకాయలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా చూసారా, ఇంకొకటి చూపిస్తాను. ఇక్కడ ఒకసారి ఇక్కడ రమ్మా.
ఇది మునగ చెట్టు కొమ్మ తీసుకొచ్చి నాటాను. ఇదిగోండి ఇగురులు వేస్తా. ఇక్కడ కనిపిస్తుంది నా చేతి కాడ ఇగురులు. ఇది పైన వచ్చేది ఇగురు, కింద వచ్చేది అంతా ఇగురు. మునగ చెట్టు కొమ్మలు పెట్టినా బతికిద్దమ్మా. ఇదిగో ఇక్కడ కూడా వస్తుంది. ప్రతి వాళ్ళు ఈ వర్షం పడేటప్పుడు మునగ చెట్టు అని బాగా కాస్తున్నాయి అన్నప్పుడు ఒక కొమ్మ అడిగి తీసుకొచ్చి గుచ్చండి, ఇప్పుడు కాయలు వస్తాయి. అలా నాకు కొన్ని స్వీట్లు లెమన్ పోసుకుందాం. ఇవి ఇంకా ఒక వారం అయితే ఇంకా మంచి పసుపు కలర్ వస్తాయేమో, అప్పటిదాకా మనం ఆగలేం కదా. ఈ కోసి తలా ఒకటి నోట్లో వేసేసుకోవాలి అంటే ముందు ఇక్కడ రాగానే ఎప్పుడు పండుతాయా అనేది చూస్తుంది. ఇది కూడా కలర్ వస్తుంది. మనిషికి ఒకటి కోసుకెళ్తానండి. తర్వాత వచ్చి ఇది కూడా కలర్ వచ్చింది. చిన్నగా ఉంది ఈ చెట్టు, ఎన్ని చిన్నగా ఉన్నాయి, ఆ చెట్టు కొంచెం పెద్దగా ఉంటాయి. ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవుతున్నాయి. కానీ ఇది కూడా బాగుంటాయి, అంతగా రాకుండా ఇది కూడా బాగుంటాయి అండి. మీరు ఎంతమంది తిన్నారో కానీ ఎవరిని తినకుండా వాళ్ళు పెట్టుకోకుండా వాళ్ళు ఉంటే మాత్రం ఇది మాత్రం కంపల్సరిగా పెట్టుకోండి. నేల మీద పెడితే మాత్రం ఎన్ని ఇదిగో ఇట్లా కాయలు ఇట్లా వచ్చినాయా, ఇగో పోతా మళ్ళీ ఎన్ని టైం వస్తూనే ఉంటుంది. మా వంగ చెట్లు భలే వస్తుంది. ఎవరు నేనే దిష్టి పెడతానండి, ఎవరు పెట్టక్కర్లేదు, నేనే పెట్టుకుంటాను అనమాట. అలానే డ్రాగన్ ఫ్రూట్ మాత్రం ఇంత పండిన దాకైతే ఉంచబాకండి అమ్మా. నేను పోయినసారి ఇది కొయ్యాలో లేదనుకుంటా, ఈసారి ఇంకా పండలేదు వస్తే ఇదిగో కొంచెం ఇచ్చుకుంటుంది. ఇదిగో ఇలా ఉన్నప్పుడు కోసేసుకోవాలా, లేకపోతే ఇంకొంచెం ఇంకో రోజు ఆగని కొయ్యొచ్చాం. కానీ మరి ఇంత పగిలిన దాకా ఉంచుకోబాకండి. మనకేంటంటే ఈ పంట కొత్త పంట కాబట్టి మనం కొత్త కొత్తగా ఎత్తుక్కున్నట్టుందండి. కానీ ఆనందమే అయ్యారు కదా మన ఇంట్లో.
పీకితే రాదా?
పీకితే గుంజుకుంది. అట్లనే ఈడలు చూసి ఇలా తిప్పే అది వచ్చింది. అది కొద్దిగా కట్ చేస్తాను, ఇది కూడా కట్ చేసుకుంటున్నాను. కానీ ఇక్కడ మొక్కలు దొరుకుతాయి, తీసుకొచ్చి పెట్టుకుని చాలా ఈజీగా వస్తున్నాయి. మాది ఇంత చిన్న చెట్టే నా 5 వచ్చి పోయినసారి 3 వచ్చి ఇప్పుడు ఇంక లేవు. చల్లకాలం వస్తాయంట ఇవి, ఎండాకాలం వచ్చినవి కూడా రాలిపోతాయంట. నాకది కొత్త. అలానే కొంచెం మునక్కాయ కూడా ఉందండి, కోసుకుందాము. ఇది కట్ చేసి కూడా చూపిస్తాను మీకు. కొంచెం మునక్కాయలు అన్నా కదా, కాదు ఒకటే మునక్కాయ ఉందండి. మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దో. మునక్కాయలే కాదు, మునగాకు కూడా తినండి, అన్నిటికీ మంచిదండి. ఈ ఆకు కోసుకొచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, రాదు అంత కోసి ఆకులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ప్రతిరోజు తాలింపు వేస్తాం కదా, ఉల్లిపాయలు కొంచెం వేగంగానే అంత మునగాకు వేయండి. అంత మునగాకు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యపరంగా చాలా మంచిదంట. మన మునక్కాయ ఈ సీజన్లో మాత్రం ఫస్ట్ మునక్కాయ అండి. నిన్న 30కి 2 మునక్కాయలు అంట. నేనైతే ఈ మధ్యకాలంలో నేను ఇదేంటంటే ఇది తొనగలేదు. నేను గార్డెన్ పెట్టిన కానీ చాలా తక్కువ పోతున్నా. అక్కడ దొండకాయలు ఎక్కడికి వెళ్దాం. ఈ మధ్య నేను మార్కెట్కి వెళ్ళండి, మన గార్డెన్ పెట్టినాక మాత్రం నేను చాలా అసలు అంటే నేను 2-3 సంవత్సరాల నుంచి నేను అసలు పోవటం లేదు. ఏ నుండి కొంచెం కొన్ని ఆలుగడ్డలు అలాంటివి అంటే పిల్లలు ఫోన్లో పెడుతుంటారు అనమాట, వస్తున్నాయి కదా ఇవన్నీ తీసుకొచ్చేటి, అలా పెడుతుంటారు కాబట్టి నేను తీసుకొచ్చి నిన్న వెళ్తానండి 2 మునక్కాయలు వచ్చి 30 రూపాయలంట. అసలు ఈ మునక్కాయలు రెండే అసలు ఇదివరకు ఏంది 5 మునక్కాయలు 3 మునక్కాయలు కట్టి 10 రూపాయలకి ఇచ్చేవాళ్ళు. మరీ ఘోరంగా ఉందండి. ఏ పట్టినా కూడా 60 రేటు, కిలో 60, కొన్ని 100 120 ఉన్నాయి కిలో.
తెచ్చుకున్నారు పాపం. అందుకే ప్రతి వాళ్ళు రెండు చెట్లు వేసుకోండి, రెండు ఆకుకూర మొక్కలు వేసుకోండి, ఒక దొండ చెట్టు వేసుకోండి. ఎన్ని టైం మాకు కొన్ని కూరగాయలు కొన్ని సేవ్ చేసుకొని అవుతాం కదా. అక్కడ ఉంది. నేను ఈ దొండకాయలు ఏరినాక అన్ని, అంటే అన్ని ఏరుకోసుకున్నాక చూపిస్తాను. ఎక్కువే ఉండవు, కానీ నాకు ఈ దొండ చెట్టు కళ్ళు సరిపోలేదు. అంత కువ్వలాగా పడేటప్పుడు ఇట్లుంది. ప్రతి ఆకు ఒక దొండకాయ వచ్చింది. ఇదిగోండి. మన బీన్స్ అయితే 120 కిలో. నాకు అది చూసి ఆశ్చర్యం అనిపించింది. చూడు, పచ్చడిలోకైనా వస్తాయండి. పచ్చిమిరపకాయలు టమాటా వేసుకుంటే దొండకాయ వేసుకుని పచ్చడి చేసుకోవచ్చు. ఒక పూటకి వెళ్ళిపోద్ది కదా. రండి, ఎన్ని కోసాను చూపిద్దామని. ఇదిగోండి, బిర్యానీ ఆకు కోసుకెళ్తున్నాను. ఆల్ పైసి, బిర్యానీ ఆకు కాదు, ఆల్ పైసి. అసలు ఇది వేస్తే మాత్రం బిర్యానీ ఆకు ఒకే స్మెల్ వచ్చింది. ఇది మాత్రం చాలా బాగుంటుంది. కొమ్మలు తీస్తేనే మళ్ళీ బాగా వస్తాయి. ఇదిగో చూసారు కదా, ఈరోజు ఇది కోసుకెళ్తున్నా. ఇప్పుడు మటన్ వండాలని. ఏమీ లేవనుకుంటానే చూసారు కదా, వంకాయలు, బెండకాయలు, కాకరకాయలు, కొన్ని దొండకాయలు, అలానే స్వీట్ లెమను, స్టార్ ఫ్రూటు, ఇంకా ఇది డ్రాగను, ఏమంటారు, మునక్కాయ, పాలకూర, అలానే ఆల్పైసి. చూసారు. ఇంకా కరివేపాకు అంటే నేను ఎప్పుడు కావాలంటే అప్పుడే కోసుకెళ్తానమ్మా. ఇదిగో మీకు ఒకసారి కోసి చూపిస్తాను. అసలు ఎంత టేస్ట్ ఉందంటే మళ్ళీ అసలు బయట కన్నా ఇంకా ఎక్కువ ఉందండి. మనం బయట ఏం వేస్తారో తెలియదుగా. చూడండి ఎలా అనిపిస్తుంది ఆ కలర్ చూస్తుంటే. అది ప్రతి వాళ్ళు పెంచుకోండి, చాలా ఈజీ నాన్న. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండమ్మా, మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను.